కాంగ్రెస్ ప్రభుత్వం సాంకేతిక లోపాలు సవరించి అందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్, బీజేపీ కావాలని రాద్ధాంతం చేస్తున్నాయని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి ముడుపు ప్రభాకర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని జిల్లా కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్లిపోయారన్నారు. అటు బీజేపీ సైతం అనేక హామీలు ఇచ్చి విస్మరించిందన్నారు. దేశంలో 2 కోట్ల రూపాయల ఉద్యోగాలు, 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి యువతను మోసం చేసిందని విమర్శించారు. ఇక కార్పొరేట్లకు మోదీ కొమ్ము కాస్తూ ధరలు పెంచుతున్నారని, కొనుగోలు చేయలేని స్థితిలో సామాన్యుల నడ్డి విరుస్తున్నారంటూ దుయ్యబట్టారు ఆయన. ఇక ప్రజా పోరాటాలతోనే సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 2వ తేదీన ఆదిలాబాదు కలెక్టరేట్ ఎదుట చేపట్టే ధర్నాను పెద్ద ఎత్తున తరలి రావాలని, విజయవంతం చేయాలని కోరారు.
దేశవ్యాప్తంగా 1 తారీఖు నుండి, 1 నుండి 7 తారీఖు వరకు జరిగే ఆందోళనలో ఆదిలాబాద్ సిపిఐ పార్టీ నూతనంగా వచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం ఏదైతే హామీ ఇచ్చిలో రుణమాఫీ బేషరతుగా 2 లక్షల వరకు వెంటనే చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం, మనవి చేస్తా ఉన్నాం. తప్పకుండా చేస్తారని ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. కాకపోతే సాంకేతిక లోపాలు చిన్న చిన్న ఏమున్నా వెంటనే సవరించి, మేము ఎందుకు విజ్ఞప్తి చేస్తున్నామంటే ఒక పక్కన అన్నం వడ్డించే పక్కన ఖాళీ ఇస్తారుతో కూర్చోబెడితే బాగుండదు కాబట్టి అందరికీ ఒకటేసారి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరోసారి తప్పకుండా చేయాలని. అదేవిధంగా బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేస్తారు, వాళ్ళు చేస్తే మాత్రం ప్రజలు రైతులు నమ్మాల్సిన అవసరం లేదు. రైతులకు బాధ ఉన్నది, దానికి మేము కూడా సిపిఐ పార్టీగా మద్దతు చేసి బాధపడతాం. తప్పకుండా ప్రభుత్వం ఇస్తారని నమ్మకం ఉన్నది. కేసీఆర్ మొత్తం రాష్ట్రాన్ని అమ్ముకొని పోయిండు, వాడిని ఎవడు అడుగుతలేడు. బీజేపీ దేశాన్ని నమ్ముతున్నాడు, వాడిని ఎవడు అడుగుతలేడు. బీజేపీ టీఆర్ఎస్లకు అర్హత లేదు, రుణమాఫీ అడిగే లేదు. అసలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద నోరు మెదిపే అధికారమే ఈ ఇద్దరు రెండు పార్టీలకు లేదు. సిపిఐ పార్టీ జాతీయ సమితి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. 1 నుండి 7వ తారీఖు వరకు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన 2014 నుండి ధరలు విపరీతంగా పెరిగింది. 13 కోట్ల మందికి రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉన్న దేశంలో 10 కోట్ల మందికి ఇల్లు కట్టియాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇప్పటి వరకు 20 కోట్ల మంది నిరుద్యోగులు అయిపోయారు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక. ఏ సమస్య పరిష్కారం కాలేదు. ఎవరికి ఒక ఇల్లు కట్టియలేదు, ఒక ఉద్యోగం ఇప్పించలేదు, పరిశ్రమ తెరిపించలేదు. ఈ దేశంలో రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. జన్ధన్ ఖాతాలు నల్లధనం తీసుకొస్తారు, 15 లక్షల ఖాతాలు జమ చేస్తారు, 10 రూపాయలు ఉల్టా మన ఖాతాలోకి వెళ్ళి డబ్బులు డ్రా చేస్తున్నారు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక. ఇది జాతీయ పార్టీ పిలుపుని జయప్రదం చేయాలని చెప్పి ఆదిలాబాద్ కలెక్టర్ కార్యాలయం 2వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఉదయం 10 గంటలకే సిపిఐ శ్రేణులు ప్రజలు రావాలి.